ముఖ్య శ్లోకములు అనుంది. అంచేత కరదర్శనము నిద్ర నుంచి మేల్కొనగానే కరాగ్రే వసతే లక్ష్మీ కరమధ్యే సరస్వతీ కరమూలే స్థితా గౌరీ ప్రభాతే కరదర్శనం. ఈ చెయ్యి ఈ చెయ్యి పరమ భద్రంగా ఉండాలంటే లేవగానే కర్మానుష్ఠానమునందు ఈశ్వరానుగ్రహము శక్తి స్వరూపముగా ఈ చేతి ఎందు దర్శనము చేయుచున్నాను. ఈ ఒక్కసారి తన అరచేతిని తాను దర్శనం చేసి ఆ శ్లోకం చెప్పాలి. భూస్తుతి. నిద్ర లేచి భూమి మీద పాదములు పెట్టేటప్పుడు మనస్ఫూర్తి ఒక నమస్కారం చేసి మీ కాలు పెట్టారనుకోండి, కుడికాలు పొంగిపోతుంది భూదేవి, మిమ్మల్ని మీ కుటుంబాన్ని రక్షిస్తుంది. సముద్రవసనే దేవి పర్వతస్తనమండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శనం క్షమస్వమే. స్నాన విధి అంటే మనం స్నానం చేస్తాం. మనం కేవలం కాకి స్నానం కాదు, పవిత్రమైన నదులు అందులో ఉన్నాయి, అందుచేత నా పాపములు ప్రక్షాళనమవుతున్నాయని స్నా చేస్తాం. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకురు అని ఆ నదులన్నీ అందులోకి వచ్చాయన్న భావనతో స్నానం చెయ్యాలి. అప్పుడు మీకు పవిత్రత లభిస్తుంది. భోజనం చేసేటప్పుడు నివేదనమే, ఎందుకంటే లోపల ఉన్న పరమాత్మని గుర్తించి తింటున్నారు. నేను తింటలేదు, నా లోపల ఉన్న వైశ్వానరాగ్ని ఈశ్వరుడు దీన్ని పచనం చేస్తున్నాడు అని తింటున్నారు. మీరు రోజు యజ్ఞం చేసిన ఫలితం వచ్చేస్తుంది. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం. సాయంకాలం అసుర సంధ్య వేళ అవుతుంది. అసుర సంధ్య వేళ అయినప్పుడు వెంటనే ఇంట్లో దీపం పెట్టాలి. వెలిగిన దీపం ఉందే, పోనీ కరెంట్ లైటే అవనివ్వండి, కరెంట్ లైట్ వేసానండి వేయకూడదు. ఓ శ్లోకం చెప్పాలి. వేసి వెంటనే నమస్కారం చేసి, ఇది సంధ్యాకాలమునందు నా ఇంటి యందు ప్రవేశించిన పరమాత్మ, దీని రక్షణ చేత, దీని వెలుతురంతటా కొడుతోంది, దీని రక్షణ చేత నా ఇంటిలోకి ఏవీ ప్రవేశించవు, ఇది రక్షిస్తోందని చెప్పాలి. దివ్య దివ్య జ్యోతి పరం బ్రహ్మ దీప సర్వతమోపహ దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే. ఎంత అందంగా ఇచ్చారో చూడండి రక్షణ పొందడానికి నిజంగా మహానుభావులు.